దేవునికి స్తోత్రం కలుగునుగాక. రండి, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరపు శ్రమల దినాలలో మూడవ దినమున ప్రవేశించున్నాము. ఈ దినము ఫిబ్రవరి ఇరవై ఇరవయో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. శ్రమలు ధ్యానించుకుంటూ, యేసు పొందిన కలువరి శ్రమలను ధ్యానించుకుంటూ దేవుని వాక్యము చదువుకుందాం. ఆయన విశ్రాంతి దిన ఆచారము మీరుట మాత్రమే కాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమాన సమానునిగా చేసుకొనెను గనుక అందునిమిత్తము యూదులు ఆయనను చంపవలెనని మరి ఎక్కువగా ప్రయత్నం చేసిరి. ప్రార్థన. పరిశుద్ధుడవును కృపా సత్య సంపూర్ణుడైన మా గొప్ప పరలోకపు తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు అనును నీ ఏక కుమారుని బట్టి ఆయన వచ్చి మా కొరకు ప్రాణం పెట్టుట వలన మమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, నీ ప్రేమను పొందుకున్న ప్రజలముగా, బిడ్డలముగా, కృపకు పాత్రులమైన వారముగా ఆయనను స్మరించుకుంటూ, ఆయన పొందిన శిలువ శ్రమలను ధ్యానించుకుంటూ ప్రభు అయిన యేసు పరిశుద్ధ నామమున స్తుతి స్తోత్రములతో మిక్కిలి వినయముతో దీన మనస్సు కలిగి ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము మా గొప్ప పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, దేవుడు ఆయనకు తండ్రి అని, ఆయన విశ్ విశ్రాంతి దిన ఆచారములను పాటించట్లేదని ఆనాటి యూదులు ఆయనను చంపని ఆలోచించిరి. మరొక వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త పదకొండు అధ్యాయము యాభై మూడవ వచనం. కాగా ఆ దినము నుండి వారు ఆయనను చంపనాలోచించురు చాలు చంపనాలోచించుచుండిరి. ఏ దినము లాజరు నాలుగు దినములు సమాధిలో మరణావస్థలో పడి ఉంటే మార్త మరియలను ప్రేమించిన ప్రభు ఆ సమాధి తెరిచి లాజరు బయటికి రా అనిన వెంటనే జీవాధిపతి అయిన ప్రభువు ఆ స్వరము విని నాలుగు దినముల క్రిందట మరణించి కుళ్ళిపోయి కుళ్ళిపోయిన స్థితిలో ఎప్పుడైతే ఆ జీవవాక్కు, ఆ జీవము మాట లాజరు చెవిని చొచ్చినో వెంటనే లాజరు బ్రతుకుతాడు. ఆ దినము బెతనియా గ్రామము, ఇస్రాయేల్ దేశము, రెండు వేల ఇరవై సంవత్స రెండు వేల సంవత్సరాల క్రితము చనిపోయి లాజరు నాలుగు రోజులు మరణ పడకలో మా చుట్టబడి పాతిపెట్టబడి ఉన్నప్పుడు సైతము కనికరం కలిగిన ప్రభువు ఏ విధంగా లాజరును తిరిగి బ్రతికించాడో ఈ యోహాను సువార్త పదకొండో అధ్యాయము విశదపరుస్తుంది. ఆ దినము ఆ దినము నుండి వారు ఆయనను చంపనాలోచించుచుండిరి. విశ్రాంతి దినము మీరుచున్నాడని వారికి ఒక ఆధారము వాక్యం ఉన్నది. సంఖ్యాకాండము పదిహేనవ అధ్యాయము ముప్పై రెండో వచనము ముప్పై రెండు నుండి ముప్పై ఆరు వరకు. ఇస్రాయేలీలో ఇస్రాయేలీలు అరణ్యములో ఉన్నప్పుడు విశ్రాంతి దినమున కట్టెలు ఏరుట ఒకడు ఇస్రా విశ్రాంతి దినమున కట్టెలు ఏరుట చూచిరి. వాడు కట్టెలు ఏరుట చూచిన వారు మోషే యొద్దకును అహరోను యొద్దకును సర్వ సమాజం యొద్దకును వానిని తీసుకొని వచ్చిరి. వానికి వారికి ఏమి చేయవలెనో అది విశదపరచబడలేదు కనుక వారిని కావలిలో ఉంచిరి వానిని కావలిలో ఉంచిరి. తర్వాత యెహోవా ఆ మనుష్యుడు మరణశిక్ష నొందవలెను, సర్వ సమాజము పాలెము వెలుపల రాళ్లతో వానిని కొట్టి చంపవలెనని మోషేతో చెప్పెను. కాబట్టి యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు సర్వ సమాజము పాలెము వెలుపలికి వాని తో తీసుకొని పోయి రాళ్లతో వాని కొట్టి చంపిరి. విశ్రాంతి దినము పరిశుద్ధముగా ఆచరించవలెనని ఇశ్రాయేలీయులకు దేవుడిచ్చిన మహా ఆజ్ఞ, గొప్ప ఆజ్ఞ. ఆరు దినములు పనిచేయవలెను, ఏడో దినమున విశ్రాంతి. ఆది సోమ, మంగళ, బుధ, గురు, శక్రి, శుక్ర, శనివార పని చేస్తూ ఉండవలెను. శనివారం నాడు విశ్రాంతి. విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించవలెను అన్న ప్రధానమైన ఆజ్ఞ. ఆజ్ఞను మీరుతున్నాడు. యోహాను సువార్తలో యేసు చేసిన అద్భుతము అన్నీ అద్భుతములన్నీ విశ్రాంతి దినమనే స్వస్థపరచుట. విశ్రాంతి దినము మాటి మాటికి మీరుతున్నాడని ఆయన మీద నేరము మోపి ఆనాటి యూదులు చంపివేయాలనుకున్నారు. ఆనాటి యూదులే నిన్ను చంపీరనుకొంటి, ఆనాటి యూదులే నిన్ను చంపీరనుకొంటి, కాదు కాదయ్యయ్యో నా పాపారుణమునకే, కాదు కాదయ్యయ్యో నా పాపారుణమునకే, సిలువలో బలి అయిన దేవుని గొర్రెపిల్ల, విలువైన నీ ప్రేమన్, విలువైన ఆయన ప్రేమ. ఆనాటి యూదులు ఆయనను చంపారనుకున్నాం. కాదు కాదు, మన పాపములను మన పాపములను తీసివేయుట కొరకే ఆయన ఏ పాపమెరుగని పావనమూర్తి అయినప్పటికీ నీ పాపము నా పాపము కొరకే ఆయన కల్వరిలో అంత ఘోర మరణము పాలయ్యాడు, మరణము పొందాడు, పాతిపెట్టబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప కృప కలిగిన మా గొప్ప పరలోకపు తండ్రి, నీవు పంపించిన నీ జని జనితైక కుమారుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఆయన వచ్చి మేము మా పాపముల వలన చనిపోకుండా నిమిత్తము మమ్మలను బ్రతికించుటకే ఈ గొప్ప పుణ్యకార్యము చేసినని మేము ఇప్పుడు ఎరుగుతున్నాము. కోటి కోటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఆయన ఇచ్చిన రక్షణకు పాత్రులమై యోగ్యత కలిగి శుభప్రదమైన నిరీక్షణ కలిగి ఒకనాడు ఆయన్ని కలుసుకోబోతున్నామని నిరీక్షణ కలిగి మా ప్రభువును నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు అను మా రక్షకుని పరిశుద్ధ నామమున ఈ స్తుతి ప్రార్థన, స్మరణ ప్రార్థన సమర్పించుకొనుచున్నాము గొప్ప పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.